Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలుని ఫంక్షన్లో ఉండకూడదని చెప్పేసేసి ప్రభావతి అయితే వెళ్ళిపోమంటుంది. బాలు అయితే టిఫిన్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో ప్రభావతి అయితే దగ్గరకు వస్తుంది. అదేంట్రా బాలు, నేను వెళ్ళిపోమని చెప్పాను కదా, ఇంకా తింటా కూర్చున్నావా? నీకు ఎంత ఆకలిరా, ఎంత తిన్నా తనివి తీరదు నీకు, కుంభాలు కుంభాలు తింటానే ఉంటావు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సత్యం అయితే అక్కడికి వస్తాడనమాట. సత్యం వచ్చి, అదేంటి నువ్వు అసలు తల్లివేనా? ఏ తల్లైనా కూడా బిడ్డ కడుపు నిండాలని బాగా ఆకలి తీరేలా తినాలని అనుకుంటుంది, కానీ నువ్వు మాత్రం నీ బిడ్డని ఈ మధ్యలోనే వెళ్ళిపోమంటున్నావా? అసలు నువ్వు తల్లివేనా అని మాట్లాడుతూ ఉంటాడు. అదేంటండి నేను చెప్పేది ఎందుకు, ఇప్పుడు మౌనిక వాళ్ళ అత్తింటి వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు కదా, ఇక మళ్ళీ ఇక్కడ పెద్ద గొడవ కింద జరుగుద్ది, అలా అది అందరికీ మంచిది కాదు కదా. కావాలంటే నేను వీడికి ఏం కావాలన్నా కూడా నేనైతే వండి పెడతాను, ఈ కాసేపు తిన్న బయటకు వెళ్ళమని చెప్పండి, బయట చాలా టిఫిన్ సెంటర్లు ఉంటాయి కదా, అక్కడైతే తినమని చెప్పొచ్చు కదా అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాలు, ఏం తల్లివమ్మా నువ్వు, ఏ తల్లైనా బిడ్డ కడుపు నిండా తినాలని కోరుకుంటుంది, కానీ నువ్వు మాత్రం నీ బిడ్డ ఎప్పుడు బయటకు వెళ్ళిపోతాడని అనుకుంటావు. సరేలే నేనేం తినట్లేదులే వెళ్ళిపోతానులే అని చెప్పేసి బాలు అయితే బయటికి వెళ్తాడు. ఇక బాలు కారంతా కూడా క్లీన్ చేసుకుంటా వెళ్ళిపోదామని చెప్పి క్లీన్ చేస్తూ ఉంటాడు. మౌనిక అత్తింటి వాళ్ళైతే లేటుగా రావాల్సిన వాళ్ళు ముందుగానే వచ్చేస్తారు. ఇక బాలునైతే చూస్తారనమాట. ఎలాగైనా సరే వీళ్ళందరినీ బాగా అవమానించాలి అని చెప్పుకుంటా వస్తూ ఉంటారు. ఇక సంజు అయితే వాళ్ళ అత్తనైతే తీసుకెళ్తాడు పక్కకి. అత్త, నువ్వు చేసే అవమానం మామూలుగా ఉండకూడదు, ప్రతి ఒక్కరిని కూడా బాగా అవమానించాలి, అవమానం చూసి నేను ఎంతగానో సంతోషపడిపోవాలి. ఇక బాలు కూడా ఇక్కడే ఉన్నాడు, బాలుని మొదటగా టార్గెట్ చేయాలి మనం అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక బాలుని చూసి సంజు వాళ్ళ నాన్నైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటండి ప్రభావతి గారు, నేను నీకు ముందే చెప్పాను కదా బాలు అసలు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోవాలి అని చెప్పేసి, కానీ ఏంటి మీరు ఇక్కడే ఉంచారు అని మాట్లాడతాడు. కానీ ప్రభావతి అయితే, అరే బాలు వెళ్ళిపోరా వెళ్ళిపోరా, ఇక్కడ ఉండొద్దురా అని చెప్తా ఉంటుంది. ఇంతలో సంజు మాట్లాడుతూ ఉంటాడు. అదేంటి బావ మరిది ఫంక్షన్లో బావ లేకపోతే ఎలా కుదురుతుంది, అన్నీ దగ్గరుండే కదా చూసుకోవాలి బావ అని మాట్లాడుతూ ఉంటాడు. కానీ వీళ్ళందరినీ కూడా చాలా అవమానిస్తారనమాట మౌనిక అత్తింటి వాళ్ళు.
ఏంటి ఇది ఇల్లా? ఈ ఇంట్లో చాలామంది ఉంటారు, అసలు మా ఇంట్లో పని మనుషులు కూడా ఎలాంటి ఇల్లు ఉండదు అని నానా రకాల మాటలు అంటారు. ఆ మాటలకి వీళ్ళందరూ కూడా బాధపడతారు, కానీ ఎవ్వరు కూడా నోరు మెదపరు. ఎందుకంటే మౌనిక కూడా దగ్గరుంది కదా, చాలా బాధపడుతుందని చెప్పేసి. ఏంటి వీళ్ళింటి గేట్ ఏంటి ఇలాగుంది? మన ఇంట్లో మామూలు తలుపులే గేట్లలాగా ఉంటాయి. అవును కదా, మనది పెద్ద బంగ్లాలా ఉంటుంది, వీళ్ళదేమో చిన్న ఇల్లు కదా, అలాగే ఉంటుందిలే. ఒకవేళ మన లోపలికి వెళ్ళామనుకో కనీసం కూర్చోడానికైనా ప్లేస్ ఉంటుందా? ఈ ఇంట్లోనే చాలామంది జనం ఉన్నారు, అసలు ఈ ఇంట్లో ఎంతమంది జనం ఎలా తిరుగుతున్నారో ఏంటో అని వాళ్ళ అత్త అయితే చాలా అవమానకరంగా మాట్లాడుతూ ఉంటుంది. బాలుని ఎలాగైనా సరే లోపలికి తీసుకెళ్ళి అవమానించాలని సంజు అనుకుంటాడు. సంజు వాళ్ళ నాన్నతో కూడా మాట్లాడతాడు. నాన్న, బాలుని బాగా అవమానించాలి, నాకు చేసిన అవమానానికి పది రెట్లు తన అనుభవించుకోవాలి అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న కూడా సరేనండి బాలుని కూడా లోపలికి రమ్మని చెప్పండి అనగానే సత్యం అయితే చాలా సంతోషపడిపోతాడు. మీనాకైతే చెప్తాడు, మీనా వెళ్ళి బాలుని తీసుకురా అంటాడు. కానీ మీనా మాత్రం రమ్మని చెప్పదు. వద్దండి, మిమ్మల్ని చాలా అవమానపరుస్తారు లోపల, అసలు రావద్దు అని చెప్తారు. అయినా సరే అందరూ వినరనమాట. బాలుని ఎలాగైనా లోపలికి తీసుకెళ్లాలని పట్టుపడతారు. ఇక బాలు అయితే తప్పదు కదా, ఇంక లోపలికైతే వెళ్తాడనమాట. అలా లోపలికి వెళ్ళాక కూడా సంజు వాళ్ళ అత్త అయితే చాలా అవమానిస్తూ ఉంటుంది వీళ్ళందరినీ కూడా. ఏంటి మీరు ఇలా ఉన్నారు, అసలు మీ టీవీ ఎప్పటి కాలం నాటిది అని ప్రతి వస్తువు గురించి వీళ్ళ గురించి చాలా చీప్గా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సంజు వాళ్ళ అత్తయ్య అయితే మాకు చాలా ఆచారాలు ఉన్నాయండి, అందులో ఒక ఆచారం ఏంటంటే బావ వచ్చి బావమరిది కాళ్ళు కడగాలి, బాలు ఎటు ఇక్కడే ఉన్నాడు కదా, సంజు కాళ్ళు కడగమని చెప్పండి అంటాడు. ఆ మాటకి ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ప్రభావతి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, వాడు కాళ్ళు కడిగే రకం కాదు, కాళ్ళు విరగ్గొట్టే రకం. వాడి గురించి నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు, ఏం జరుగుద్దో ఏంటో, ఈ ఫంక్షను ఎటువైపు వెళ్తుందో ఏంటో అని చాలా మదన పడిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అయితే బాలు మౌనిక వైపు చూస్తూ ఉంటాడు. మౌనిక చాలా డల్గా కనిపిస్తుంది. సరే, బాలు మనసులో ఎలా అనుకుంటూ ఉంటాడు, నా చెల్లి కోసం నేను ఎంతకైనా నన్ను నేను తక్కువ చేసుకుంటాను, ఇది నేను కాళ్ళు కడిగేది ఎవరో కాదు కదా, నా చెల్లి భర్త అంటే నాకు స్వయానా బావ. బావంటే నా ఇంట్లో మనిషే కదా, నేను కాళ్ళు కడగడంలో తప్పేముంది? మీనా మీనా నువ్వు వెళ్ళి ఒక ప్లేటు ఒక చెంబు తీసుకునిరా, బావగారి కాళ్ళు కడుగుతాను, కాళ్ళని నాకు వదిలేయండి, దాని సంగతంతా నేను చూసుకుంటాను అని కొద్దిగా వెటకారంగా అయితే మాట్లాడతాడు బాలు. ఆ మాటలకైతే అందరూ ఒకసారిగా కంగు తింటారు. ఏంటి అబ్బాయి ఇలా అంటున్నాడు, కాళ్ళు కడుగుతానంటున్నాడా లేకపోతే కాళ్ళ సంగతి నేను చూసుకుంటాను కాళ్ళు ఎరగొడతాను అంటున్నాడా అని సంజు వాళ్ళ అత్తయ్య అయితే మనసులో అనుకుంటుంది. మీనా అయితే కాళ్ళు కడగడానికి అని చెప్పేసేసి అన్నీ సిద్ధం చేసేస్తుంది అనమాట. ఇక ఇంతలో మీనాకి ఒక డౌట్ అయితే వస్తుంది. అదేంటండి పిన్ని గారు, మీకు చాలా ఆచారాలు పద్ధతులు చాలా తెలిసిన వారిలా ఉన్నారు కదా, కానీ మీరు ఒక్క విషయం మర్చిపోయారండి. అదేంటో నేను చెప్పనా అండి? ఈ విషయాన్ని మా ఇంట్లో వాళ్ళు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవ్వరూ గుర్తుపెట్టుకోలేదు. నాకు ఇప్పుడే అయితే ఆలోచన వచ్చింది. ఏ ఇంట్లో అయినా పెద్ద కొడుకే కదా, తన బావమరిదికి అన్ని సాంప్రదాయాలు అన్నీ చేస్తాడు, కానీ ఇదేంటి మీరు రెండవ కొడుకుని అడుగుతున్నారు అని మాట్లాడుతూ ఉంటుంది. అదేంటండి మామయ్య గారు, మీరైనా చెప్పాలి కదా అని సత్యాన్ని అడుగుతూ ఉంటుంది. అవును అది నిజమే కదా అని వాళ్ళ పెద్ద కొడుకుని పిలిపించి కాళ్ళు అయితే కడిగిస్తాడు. అలా కాళ్ళు కడిగినందుకు సంజు అయితే చాలా డబ్బులు ఇస్తాడనమాట వాళ్ళ పెద్ద కొడుక్కి. ఇంకా ఆ డబ్బులు చూడంగానే తనైతే చాలా ఆనందపడిపోతాడనమాట. వామ్మో కాళ్ళు కడిగినందుకు ఎన్ని డబ్బులు వచ్చినాయా నాకు అని చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. సంజు మటుకు తన ప్లాన్ అంతా రివర్స్ అయినందుకు లోపల చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. వీడికి ఎంత అవమానం చేద్దామనుకున్నా అది మనకు రివర్స్ అయిపోయింది ఏంటత్తా అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ నాన్నతో కూడా సైకిల్ చేసుకుంటారు. ఏంటిది, వీడిని అవమానించాలని చూసాము కానీ వీడు తిరిగి మనల్ని అవమానించేలా చేస్తున్నాడు. ఇది ఇవాల్టి సీరియల్ ఎపిసోడ్ అయితే. నెక్స్ట్ ఎపిసోడ్లో బాలు మౌనికని అడుగుతూ ఉంటాడు, ఏంటి అత్తింట్లో ఎలా ఉందని చెప్పేసి. మౌనిక ఎలాంటి సమాధానం చెప్పింది, అసలు ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.